మీకు కొత్త వాళ్ళకి వచ్చేసి హ్యాండ్తో తీయడం రావట్లేదు ఈ చంకలోతు అంటే చూడండి, ఈ స్కేల్ ఉంది కదా, ఈ లైను ఈ లైన్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ టచ్ అయ్యే విధంగా ప్లేస్ చేసుకుని చూడండి, ఈ విధంగా అయినా కూడాను మీరు చంకలోతు పర్ఫెక్ట్గా తీయొచ్చండి. ఇంకెవరికైనా కూడాను ఈ ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో అక్కడ నుంచి ఫ్రంట్ ఒకటిన్నర ఇంచుకి మార్క్ చేయండి, ఏ డౌటు లేకుండా. ఓకేనా? అదే ఫ్రంట్ పార్ట్ పొడవు దగ్గర నుంచి ఇక్కడ సైడ్ వచ్చేసి ఒక వన్ ఇంచ్ మార్క్ చేయండి. ఎవరికైనా ఇంతేనండి మెథడ్. అంటే ఈ కస్టమర్కి తగినట్టు చెస్ట్ తగినంత లూజ్ అనేది మీరు మెయిన్ డాట్లో ఇవ్వలేదు కాబట్టి ఈ కస్టమర్ వచ్చేసి ఇక్కడ సైడ్ సైడ్ కుట్టిప్పుకున్నారు అనమాట. ఆ నడుమును బట్టి ఈ ఫ్రంట్ పొడవు మార్క్ చేయకూడదు, నడుమును బట్టి ఈ మెయిన్ డాట్ని మార్క్ చేయకూడదు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు వీడియో వచ్చేసి ఒక లైనింగ్ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది వీడియోలో చూపించబోతున్నానండి. ఇక్కడ చూడండి, కస్టమర్ వచ్చేసి మనకి ఈ వర్క్ బ్లౌజ్ ఇచ్చారనమాట. ఓకేనా? నేను వచ్చేసి ఈ బ్లౌజ్ కోసమే ఇక్కడ వచ్చేసి లైనింగ్ కట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ నెక్, ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. ఇంక ఇటువైపు వచ్చేసి ఫ్రంట్ నెక్ ఇచ్చారనమాట. కానీ ఈ లైనింగ్ని కట్ చేసిన తర్వాత ఈ లైనింగ్ని ఈ ఒరిజినల్ బ్లౌజ్ ఈ పీస్ మీద ప్లేస్ చేసుకుని ఏ విధంగా కట్ చేసుకోవాలనేది కూడా చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ని అయితే తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. తడిపి ఐరన్ చేసి పెట్టుకున్నానండి. క్లోజ్ పార్ట్ ఏమో నా వైపు ఉంది, ఓపెన్స్ ఏమో ఆపోజిట్ అనమాట. ఓపెన్స్ అంటే ఎప్పుడు కూడా ఈ కూర పార్ట్ మనకి ఆపోజిట్ ఉండాలండి. ఓకేనా? కింద వైపున ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు చూడండి, బ్లౌజ్ పొడవు వచ్చేసి ఖర్చులతో కలిపి పదహారు ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. ఓకేనా? చూడండి, ఈ విధంగా పదహారు ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. అదే పదహారు ఇంచులు ఇటువైపున కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడమేనండి. ఓకేనండి. ఇంక ఈ కస్టమర్కి నడుము కొలత వచ్చేసి ముప్పై నాలుగు అనమాట. ఓకేనా? అందులో నాలుగో భాగం ఎంత? ఎనిమిదిన్నర అండి. ఓకేనా? ఇక్కడ నేను వచ్చేసి ఈ కింద వైపున వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులకి అయితే మార్కింగ్ పెట్టేసుకుంటున్నా. ఓకేనా? బ్యాక్ వైపున డాట్ కోసం ఒక వన్ ఇంచ్ అండి, ఒక వన్ ఇంచ్ ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్నాం. ఓకేనా? ఇది డీప్ నెక్కే కాబట్టి ఈ నడుము కొలత నాలుగో భాగానికి వన్ ఇంచ్ యాడ్ చేద్దాం. అప్పుడు ఎంత అవుతుందండి? తొమ్మిదిన్నర అనమాట. ఇక్కడ నేను వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులకి అయితే మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. ఇదేంటి? అప్పర్ చెస్ట్ కొలత అండి. ఓకేనా? అప్పర్ చెస్ట్ కొలత. ఓకేనా? ఇంక ఇక్కడ నుంచి నడుము దగ్గర వచ్చేసి వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాం కదా డాట్కి, అక్కడ నుంచి అప్పర్ చెస్ట్ కొలత కొలత వరకు కూడాను ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడమే ప్లస్ ఖర్చు అనమాట. ఓకేనండి. ఇంక ఇప్పుడు వచ్చేసి బ్యాక్ వైపున కింద వచ్చేసి నడుము దగ్గర డాట్ మార్క్ చేద్దాం. టేప్ని అయితే ఈ విధంగా ప్లేస్ చేసేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేయండి. మిడిల్కి మిడిల్కి ఒక మార్కింగ్ పెట్టేయండి. ఎంత ఉంది దగ్గర దగ్గర పావు తక్కువ ఐదు ఇంచులు. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడమే. ఓకేనండి. మనం ఎంత విడిచిపెట్టాము డాట్ కోసం? వన్ ఇంచ్ కదా. ఇటువైపున హాఫ్ ఇంచ్, ఇటువైపున హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. బ్యాక్ వైపున డాట్ పొడవు వచ్చేసి ఒక మూడున్నర ఇంచులకు మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఓకేనండి. చూడండి ఈ విధంగా.
ఈ విధంగా అయితే మార్కింగ్ పెట్టుకోవాలి. ఇంక ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇంక ఇక్కడ వచ్చేసి కుట్టుబడి దగ్గర అండి ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్కింగ్ పెట్టుకుంటున్నాను. మార్కింగ్ పెట్టేసుకుని డాట్ ఇక్కడికి కదా కుట్టేస్తాము, ఇక్కడ నుంచి ఈ హాఫ్ ఇంచులో కలిపేస్తున్నా. ఓకేనా? ఈ హాఫ్ ఇంచ్ క్రాస్ తీయడం వల్ల సైడ్ మనకి ఎటువంటి ముడతలు రావండి. ఇంకా బ్లౌజ్ కుట్టుకుని వేసుకున్న తర్వాత ఈ ఖర్చు అనేది బయటికి రాదనమాట. అందుకోసం పెద్ద సైజ్ అంటే థర్టీ అబవ్ వాటన్నిటికీ కూడాను ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచు క్రాస్ తీయండి. ఇంకా థర్టీ బిలో చిన్న సైజ్ వాటన్నిటికీ ఒక పావు ఇంచు తీస్తే సరిపోతుంది. ఇంకా బ్లౌజ్ పదిహేడు ఇంచులు అట్లా లెంత్ వేసిన వాళ్ళకి వచ్చేసి, అంటే బ్లౌజ్ కూడా ఖర్చులతో కలిపి పదిహేడు ఇంచులు యాడ్ చేస్తారు కదా, వేసుకుంటారు కదండి, అట్లాంటి వాళ్ళకి ఒక ముప్పై ఇంచు కూడా తీయొచ్చు, దానివల్ల ఏ ప్రాబ్లం ఉండదన్నమాట. ఓకేనండి. ఇక్కడ మీకు ఖర్చులతో కలిపి పదహారు ఇంచులు పెట్టారు కదా, అంటే ఎంత ఖర్చు యాడ్ చేశారో అని డౌట్ రావచ్చండి. పావు ఇంచు వచ్చేసి నడుము పట్టి కోసం మార్క్ చేసేసుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ షోల్డర్స్ జాయిన్ చేయడం తగ్గిపోతుంది. అంటే బ్లౌజ్ రెడీ అయిపోయిన తర్వాత నాకు పదిహేను పావు ఇంచు వస్తుందండి బ్లౌజ్. ఓకేనండి, అర్థమైంది కదా. నేను వచ్చేసి నడుము పట్టీని పావించు గ్యాప్తోనే కుడతాను. నేను కొంతమంది వచ్చేసి హాఫ్ ఇంచ్ గ్యాప్తో కుడతారు. హాఫ్ ఇంచ్ గ్యాప్తో కుట్టే పడితే మీరు హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసుకోండి ఎక్స్ట్రా. అంటే బ్లౌజ్ లెంత్ ఎంత ఉందో దానికి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేయాలి నడుము పట్టి కోసం. షోల్డర్స్ జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్. అప్పుడు మీకు బ్లౌజ్ పొడవు ఎంత ఉందో దానికి ఒక వన్ ఇంచ్ మార్క్ చేయాలన్నమాట. నేను వచ్చేసి బ్లౌజ్ పొడవు కస్టమర్ దగ్గర నుంచి ఎంత తీసుకున్నానో దానికి ఒక ముప్పై ఇంచ్ యాడ్ చేశాను. పావు ఇంచ్ వచ్చేసి కింద వైపున పట్టీ కోసం, నడుము పట్టి కుట్టుకోవడం కోసం, ఒక హాఫ్ ఇంచ్ అనేది షోల్డర్స్ జాయిన్ చేయడం కోసం. ఓకేనండి, అర్థమైంది కదా. ఇప్పుడు వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులకు మార్క్ చేస్తున్నా. అదే ఐదున్నర ఇటువైపున కూడా ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని చూడండి, స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడమే. ఓకేనా. ఇక్కడ చూడండి, నెక్ వచ్చేసి ఒక రెండున్నర ఇంచులు మార్క్ చేస్తున్నాను. డీప్ వచ్చేసి ఒక తొమ్మిది ఇంచులకండి. ఇప్పుడైతే మనం డీప్ కట్ చేసేదానికి లేదు, ఎందుకంటే వర్క్ బ్లౌజ్ కాబట్టి. కాకపోతే మార్కింగ్ పెట్టుకుంటున్నానండి నేను ఫస్ట్. తొమ్మిది ఇంచులకి అయితే ఈ విధంగా మార్కింగ్ పెట్టుకుని ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తున్నాను. కింద వైపున బ్రాడ్ వచ్చేసి ఒక మూడు పావు ఇంచు వరకు మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కూడాను చూడండి, ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడమే. ఓకేనా. ఇదంతా కూడా నువ్వు ఎంత డీపు ఎంత బ్రాడ్ పెట్టుకుంటున్నాను అనేది ఫార్మాలిటీగా చూపిస్తున్నానండి. మనకి వర్క్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఆ వర్క్ బ్లౌజ్ ఎంత డీప్ ఉంది ఎంత బ్రాడ్ ఉంది అనేది దాని ప్రకారం వెళ్ళిపోవాలన్నమాట. ఓకేనా. మనం కరెక్ట్గా మార్క్ చేసుకోవాల్సింది ఈ ఫుల్ షోల్డర్ ఒకటి కరెక్ట్గా మార్క్ చేసేసుకుంటే సరిపోద్దండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసాను. చూడండి, నెక్ వైపుని పట్టుకుని షోల్డర్స్ చారకుండా ఉండడం కోసం ఈ విధంగా పావించి డౌన్ పెట్టుకున్నాను. డౌన్ పెట్టేసుకుని ఈ విధంగా కలిపేసానండి. ఓకేనా. ఇప్పుడు ఈ కస్టమర్కి వచ్చేసి చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు మార్క్ చేస్తున్నా. అదే ఆరు ఇంచులు ఇటువైపుని కూడా ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తున్నా. ఓకేనండి.
ఇంక ఈ కార్నర్ దగ్గర నుంచి ఒకటి పావు ఇంచుకి మార్కింగ్ పెట్టుకుంటున్నా. మార్కింగ్ పెట్టేసుకొని ఈ స్కేల్ని ఉపయోగించి చూడండి, ఈ లైను ఈ లైను ఈ మార్కింగ్ టచ్ అయ్యే విధంగా ప్లేస్ చేసుకుని ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేయాలి. ఈ కార్నర్ దగ్గర నుంచి థర్టీ అబౌవ్ సైజుల వాటికి ఒకటి పావు ఇంచు పెట్టండి, థర్టీ బిలో వాటికి వన్ ఇంచు పెట్టండి. ఓకేనా? నడుము సైజు అండి నేను చెప్పేది. నడుము సైజు థర్టీ అబౌవ్ ఉంటే ఇక్కడ నుంచి ఒకటి పావు ఇంచు, థర్టీ బిలో ఉంటే వన్ ఇంచు పెట్టండి. ఈ విధంగా ఎందుకు అంటే మీకు చంక వైపున ఎటువంటి ముడతలు రావండి. ఇక్కడ నుంచి మీరు థర్టీ ఫోర్ సైజు కదా ఇది నడుము సైజు, ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచు పెట్టారనుకోండి, ఇప్పుడు నేనే చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసాను. ఓకేనా? ఈ క్లాత్ అంతా మిగిలిపోయి ముడతలాగా ఒక బుడగలాగా కనిపిస్తుందండి మీరు బ్లౌజ్ వేసుకున్నప్పుడు. ఓకేనా? ఈ విధంగా బ్యాక్ వైపున కనిపిస్తే ఫ్రంట్ వైపున కూడా అట్లే ప్రాబ్లం ఉంటుంది అనమాట. బ్యాక్ వైపున వస్తుంది ఈ విధంగా ప్రాబ్లము, చంక వైపున ముడత అంటే మీరు డిస్టెన్స్ తగ్గించండి. ఓకేనండి? అందుకోసమే పర్టికులర్గా చెప్తాను. ఈ విధంగా ఒకటి పావు ఇంచుకి మార్క్ చేసుకుని చూడండి, మీకు చంక వైపున ఎటువంటి ముడతలు రావు, పర్ఫెక్ట్గా బాడీకి అద్దినట్టు ఉంటుంది. ఓకేనా? మనం ఇప్పుడు చంక రౌండ్ ఎంత ఉందో కొలుచుకుందామండి. మనకంటూ ఒక ఫార్ములా ఉంది కదా, అదేంటి? షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టేసుకుని మనం హ్యాండ్ ఎంత గ్యాప్తో ఎక్కిస్తామండి? హాఫ్ ఇంచ్ కదా. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోవాలి. మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ మీదే కొలవాలన్నమాట. చూడండి చూడండి నాకు వచ్చేసి చంక రౌండ్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ అనమాట. అందులో సగం ఎంత అండి? తొమ్మిది ఇంచులు. నాకు ఎగ్జాక్ట్గా తొమ్మిది ఇంచులు వచ్చేసింది అనమాట. ఓకేనా? ఓకే, వీళ్ళకి వచ్చేసి ఎయిటీన్ కాబట్టి ఆరు ఇంచులు పెడితే సరిపోయింది. కొంతమందికి పదిహేడున్నర, అప్పుడు ఏం చేస్తారండి, చంకడౌన్ ఆరు పెడితే సరిపోతుందా? సరిపోదనమాట. పదిహేడు ఇంచులు కావాలి కదా అనేసి, పదిహేడున్నర కావాలి కదా చంకరౌండ్ అనేసి ఈ అప్పర్ చెస్ట్ని ఈ విధంగా ముందుకు మార్క్ చేసేస్తారు చాలా మంది కూడా. ఈ అప్పర్ చెస్ట్ని ముందుకు మార్క్ చేయడం వల్ల మనకి ఇక్కడ పట్టేస్తుందండి అప్పర్ చెస్ట్. ఓకే, మనకు కావాల్సిన చంకరౌండ్ కాబట్టి ఈ చంకడౌన్ మార్కు మార్కింగ్ ఉంది కదా ఆరు ఇంచులు, అది పదిహేడున్నర కావాలంటే మీరు పైకి ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసేసుకొని మళ్ళీ కార్నర్ దగ్గర నుంచి ఒకటి పావు ఇంచు మార్క్ చేసేసుకుని మళ్ళీ ఇప్పుడు ఏ మెథడ్లో అయితే కొలిచానో నేను షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టేసి హ్యాండ్ ఎక్కించడానికి ఎంత గ్యాప్ అయితే మార్కింగ్ పెట్టుకుంటామో ఆ విధంగా మార్కింగ్ పెట్టుకుని కొలుచుకోవాలన్నమాట. అంటే పదిహేడున్నర వచ్చేంత వరకు మీరు ఇదే పద్ధతిని ఫాలో అవ్వాలి. ఓకేనా? నాకంటే ఎగ్జాక్ట్గా ఎయిటీన్ కావాలి, ఎయిటీన్కి చంకడౌన్ ఆరు పెడితే సరిపోయింది కాబట్టి నేను ఇంకా ఈ చంకడౌన్ని ఎక్కువ మార్క్ చేయబడలేదు, తగ్గించాల్సిన పని లేదు, నాకు కరెక్ట్గా సరిపోయింది. ఓకేనండి, అందుకోసం చెప్తున్నా. ఇప్పుడు వచ్చేసి ఈ బ్యాక్ వైపు డాట్కి సైడ్ కుట్టుబడే దగ్గర ఇప్పుడే రన్నర్తో మార్క్ చేసుకున్నాం అనుకోండి, మనకి కుట్టుకునేటప్పుడు ఈజీ ఉంటుందండి. అందుకోసం చూడండి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నానా, మార్క్ రన్నర్ తోటి మార్కింగ్ పెట్టేసుకున్నాను కదా, ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేది.
ఓకేనండి, చూసారు కదా, మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసాం అనమాట. ఇంక ఈ బ్యాక్ పార్ట్ని తీసి పక్కన పెట్టేసి ఇప్పుడైతే హ్యాండ్స్ని కట్ చేద్దామండి. ఓకేనా? ఇంకో వైపున చివరి క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్ని వచ్చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసేసుకుని ఇప్పుడు ఇటువైపున వచ్చేసి మనము హ్యాండ్స్ని కట్ చేయాలి. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి కింద వైపున ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేద్దాం. చూడండి, ఈ విధంగా ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ అయితే డ్రా చేశానండి. ఇక్కడ చూడండి, ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా. హ్యాండ్ పొడవు వచ్చేసి పదిన్నర ఇంచులు అండి ఖర్చులతో కలిపి. అదే పదిన్నర ఇంచులు ఇటువైపున కూడా ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుంటాం. మార్కింగ్ పెట్టుకున్నట్టుగా స్ట్రెయిట్గా ఒక లైన్ డ్రా చేశాను. ఇంక ఇక్కడ కూడా డౌట్ రావచ్చు, ఖర్చులతో కలిపి పదిన్నర పెట్టుకున్నారు కదా, ఎంత యాడ్ చేశారు మీరు అనేసి. ఇక్కడ వచ్చేసి కింద పట్టీ కోసం ఒక పావు ఇంచు యాడ్ చేసుకున్నానండి ఖర్చు. ఇంకా హ్యాండ్ జాయింట్ చేయాలి కదా బ్లౌజ్కి, అప్పుడు వచ్చేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనమాట, అంటే ముప్పావు ఇంచు ఖర్చు యాడ్ చేసుకున్నానండి. ఓకేనా, అర్థమైంది కదా. ఇంకా రిమైనింగ్ హ్యాండ్ లెంత్ ఎంత కస్టమర్ దగ్గర నుంచి తీసారనేది మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. ఓకేనా? ఇంక ఇక్కడ చూడండి, ఈ హ్యాండ్కి డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులకు మార్కింగ్ పెట్టుకుంటున్నాను. మార్కింగ్ పెట్టుకున్నట్టుగా ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేశాను. కింద వైపున హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదున్నర ఇంచులు అండి. ఓకేనా? మనకి చంక రౌండ్ ఎంత, తొమ్మిది ఇంచులు కదా. ఈ విధంగా తొమ్మిది ఇంచులకు మార్కింగ్ పెట్టేసుకుని ఈ చంక లూజ్ నుంచి ఈ హ్యాండ్ లూజ్ వరకు కూడాను ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడం. ఇంక ఇక్కడ నుంచి ఒక రెండు పావు ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని ఈ రెండు పావు దగ్గర నుంచి ఈ చంక లూజ్ వరకు కూడాను ఈ విధంగా కలిపేయాలన్నమాట. ఇక్కడ ఒక పావు ఇంచు డౌన్ పెట్టేసుకుని చూడండి, ఈ విధంగా ఒక పావు ఇంచులో కలిపేయాలి. ఓకేనా? ఈ విధంగా ఒక చిన్న కరువు అండి. ఇంకా సగానికి ఒక మార్కింగ్ పెట్టేసుకుని గీత కానించి గీత డ్రా చేస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మార్కింగ్ పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. పర్ఫెక్ట్ హ్యాండ్ షేప్ అండి. ఓకేనా? ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేయడమే. ఇక్కడ వచ్చేసి మిడిల్కి వచ్చేసి ఘాటు పెట్టేస్తున్నాం. కానీ ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కి వచ్చేసి లోతు తీద్దామండి. ఇక్కడ వచ్చేసి ఈ చంక లూజ్ మార్కింగ్ పెట్టేసుకుని హ్యాండ్ని అయితే ఈ విధంగా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి ఈ మిడిల్కి ఘాటు పెట్టాం కదా, అక్కడ నుంచి వన్ ఇంచ్ ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి చంక లూజ్ వరకు ఎంత ఉంది, ఎనిమిది ఇంచులు. అందులో సగానికి ఒక మార్కింగ్ పెట్టాలి. ఎంత, నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టేశాను. ఇంకా ఈ హ్యాండ్కి వచ్చేసి గీత తక్కువ ముప్పావు ఇంచు మార్కింగ్ పెట్టేస్తున్నాను హ్యాండ్ లోతు. ఓకేనా? ఇంక ఈ చంక లూజ్ దగ్గర నుంచి ఈ విధంగా ఈ ముప్పావు ఇంచు ఉంది కదా, ఈ ముప్పావు ఇంచులో కలిపేయాలి. ఇంక ఇక్కడ నుంచి ఈ వన్ ఇంచ్ మార్కింగ్ ఉంది కదా, ఈ వన్ ఇంచ్ దగ్గరికి ఈ విధంగా కలిపేయాలండి. ఇప్పుడు మార్క్ చేసినట్టుగా కట్ చేసేయడమే.
స్టార్టింగ్ ఎండింగ్ అనేది కూసుగా రావాలండి. ఓకేనా? ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం ఈ విధంగా రన్నర్తో అయితే మార్కింగ్ పెట్టేసుకుంటున్నాం. కానీ హ్యాండ్ తీసి పక్కన పెట్టేసి ఇంక ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నప్పుడు నేను క్లాత్ని ఏ విధంగా ప్లేస్ చేస్తున్నాను అనేది గమనించండి. ఓపెన్స్ ఏమో నా వైపున ఉన్నాయి, హ్యాండ్స్ అయితే ఇటువైపున కట్ చేశాను కదా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చేసి ఈ విధంగా ప్లేస్ చేయాలండి. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఈ విధంగా క్రాస్గా ప్లేస్ చేయాలన్నమాట. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసం బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ఈ విధంగా క్రాస్గా ప్లేస్ చేసి మొత్తం అవుట్లైన్ డ్రా చేశాను కదా. ఇప్పుడు వచ్చేసి ఈ షోల్డర్ ఈ చంకని ఇప్పుడే కట్ చేద్దామండి. ఓకేనా? ఇంక ఈ బ్యాక్ పార్ట్లో మనకు కావాల్సింది అప్పర్ చెస్ట్ కొలత ఒకటేనండి. ఈ విధంగా అప్పర్ చెస్ట్ కొలత ఒకటే కావాలి. ఇంకా ఈ నెక్ ఎంతవరకు అనేది కూడా ఈ విధంగా రన్నర్తో మార్క్ చేసేసుకుందాం. ఓకేనా? కొంత భాగం వరకు అయితే రన్నర్తో మార్కింగ్ పెట్టేసుకున్నానండి. ఎందుకంటే ఇక్కడ మనం నెక్ని కట్ చేయకూడదు, ఎందుకంటే మనకి తెలుసు కదా వర్క్ బ్లౌజ్ కాబట్టి మనమైతే నెక్ని ఇప్పుడైతే కట్ చేయమండి. ఓకేనండి. ఇంక ఈ బ్యాక్ పార్ట్ అయితే మనకు పని లేదండి, తీసి పక్కన పెట్టేస్తాం. ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి చంకలు ఒత్తిద్దాం. ఈ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఈ విధంగా ఈ విధంగా అయితే మార్కింగ్ పెట్టేసుకుని, డీప్ నెక్కే కాబట్టి కార్నర్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ పెట్టేసుకుంటున్నానండి చంకలోతు. ఈ విధంగా అయితే కలిపేసేయండి. మీకు కొత్త వాళ్ళకి వచ్చేసి హ్యాండ్తో తీయడం రావట్లేదు ఈ చంకలోతు అంటే చూడండి, ఈ స్కేల్ ఉంది కదా, ఈ లైను ఈ లైన్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ టచ్ అయ్యే విధంగా ప్లేస్ చేసుకుని చూడండి, ఈ విధంగా అయినా కూడాను మీరు చంకలోతు పర్ఫెక్ట్గా తీయొచ్చండి. ఓకేనా? అర్థమైంది కదా. ఇంక ఇప్పుడు వచ్చేసి వీళ్ళకి ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ అండి. సెవెన్ ఇంచెస్కి అయితే ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని ఈ విధంగా అయితే అడ్డంగా ఒక లైన్ డ్రా చేస్తున్నాం. ఇంక ఇక్కడ నుంచి బ్రాడ్ వచ్చేసి ఒక మూడు ఇంచులు మార్కింగ్ పెట్టుకుంటున్నాం. ఓకేనా? ఇక్కడ కదా మార్కింగ్ ఉంది నెక్, ఇంక ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కలిపేస్తున్నానండి. ఇప్పుడైతే కట్ చేయట్లేదు కానీ మార్కింగ్ పెట్టుకుంటున్నాను నేను. ఓకేనా? ఇక్కడ వచ్చేసి రౌండ్ నెక్కే కాబట్టి ఫ్రంట్ ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు దీని మీద రన్నర్తో మార్కింగ్ పెట్టుకుందాం మనం. ఓకేనా? చూడండి. ఓకేనండి. ఇంక ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పొడవు వచ్చేసి పదమూడున్నర ఇంచులు ఖర్చులతో కలిపి, అంటే కస్టమర్ దగ్గర నేను తీసుకున్న కొలత పన్నెండున్నర ఇంచులు అనమాట. ఓకేనా? పన్నెండున్నర ఇంచులు అయితే షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ తగ్గిపోతుంది. కింద వచ్చేసి షేప్ పట్టి జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ తగ్గిపోతుంది. ఓకేనా? మనకు రెడీ అయిన తర్వాత పన్నెండున్నర ఇంచులు కరెక్ట్గా ఉంటుందండి. అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ యాడ్ చేసుకుని పదమూడున్నర ఇంచులు మార్కింగ్ పెట్టుకుందాం. చూడండి, ఈ విధంగా అడ్డంగా ఒక లైన్ డ్రా చేయడమే.
ఓకేనా? ఇది ఫ్రంట్ పార్ట్ పొడవు కదా, అక్కడి నుంచి ఒకటిన్నర ఇంచులు అండి, ఇటువైపున ఒకటిన్నర ఇంచులు మార్క్ చేయాలి. ఓకేనా? ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్ కదా, ఇక్కడ నుంచి ఒక రెండున్నర ఇంచులు మార్కింగ్ పెట్టండి. ఇంకా మెయిన్ డాట్ వచ్చేసి పావు తక్కువ మూడు ఇంచులు అండి. ఓకేనా? దీనికి చెస్ట్ అనేది మీడియంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ మెయిన్ డాట్ అనేది పావు తక్కువ మూడు ఇంచులు మార్క్ చేశాను. ఇదే కస్టమర్కి ఇదే నడుము కొలతకి చెస్ట్ ఉండాలని ఏం లేదు కదా, ఒకవేళ తక్కువ ఉన్నప్పుడు ఎంత మార్క్ చేయాలండి? మెయిన్ డాట్ అంటే రెండున్నర ఇంచులు అనమాట. ఓకేనా? మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మళ్ళీ ఈ ఫ్రంట్ పార్ట్ పొడవు దగ్గర నుంచి ఈ సైడ్ వచ్చేసి వన్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ పెట్టేయాలి. ఇప్పుడు వీటన్నిటిని కలుపుతూ ఈ విధంగా లైన్స్ డ్రా చేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఓకేనండి. ఇంకా మన ఫార్ములా ఏంటి, మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని ఇంక ఇక్కడ నుంచి కొలిస్తే ఎంత ఉందండి, మూడున్నర ఉంది. డాట్ కుట్టేస్తాం కాబట్టి ఇక్కడ నుంచి చూస్తే నడుము కొలత నాలుగో భాగం ఎనిమిదిన్నర అక్కడికి వచ్చిందనమాట. ఇంక ఇక్కడ నుంచి ఈ అప్పర్ చెస్ట్ కొలుతుంది కదా, బ్యాక్ పార్ట్లో ఒక కొలత మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు ఈ విధంగా స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేయడమే ప్లస్ ఖర్చు అనమాట. ఇంక ఈ బ్యాక్ పార్ట్లో అప్పర్ చెస్ట్ కొలత ఎక్కడ వరకు ఉంటుందో ఫ్రంట్ పార్ట్లో కూడా అక్కడ వరకే ఉంటుందండి. ఇక్కడేమి ఎక్కువ మార్క్ చేయకూడదు, అట్లాగని తగ్గించకూడదు. యాజ్ it ఈస్గా బ్యాక్ పార్ట్లో ఎక్కడ ఉందో అక్కడే మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇంక ఇక్కడే కుట్టు పడుతుంది. నేను ఎక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నానో ఇంక ఇక్కడే కుట్టు పడుతుంది సైడ్స్ జాయిన్ చేసేటప్పుడు. ఓకేనా? ఇంక ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచు ఈ విధంగా లోపలికి మార్క్ చేసేసుకుని ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఈ పావు ఇంచులో కలిపేయాలండి. ఈ పావు ఇంచు ఈ విధంగా ఒక చిన్న ముక్క అండి. ఈ ముక్క కట్ చేయడం వల్ల మనకి స్టార్టింగ్ హుక్స్ పట్టుకుని షోల్డర్స్ చారవన్నమాట. చాలా మందికి లూజ్ అని చెప్తుంటారండి. ఎవరికైనా డీప్ వేస్తున్నారు ఫ్రంట్ అంటే పావించి తీయండి. పావించి తీసినా కొంతమంది లూజ్ అంటారు. అట్లాంటి వాళ్ళకి హాఫ్ ఇంచ్ కూడా మార్క్ చేసేసుకొని కట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదు. వాళ్ళకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుందండి. ఇవి చాలా చిన్న చిన్న టిప్స్ అనమాట. ఓకేనా? చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి మెయిన్ డాట్ ఎందుకు మీరు పావు తక్కువ మూడు ఇంచులు మార్క్ చేసుకున్నారు అని డౌట్ రావచ్చు. ఓకే, ఇది ముప్పై నాలుగు సైజు కదా, ఇక్కడ మూడు ఇంచుల వరకు పెట్టొచ్చు కదా అని డౌట్ రావచ్చు అండి. ముప్పై నాలుగు నడుము సైజు ఉన్నా ఈ కస్టమర్కి చెస్ట్ ఉండాలి కదండి. చెస్ట్ ఎక్కువ ఉంటే మనం మూడు మూడు పావు ఇంచు కూడా మార్క్ చేస్తాము. దీనికి చెస్ట్ అనేది నార్మల్గా మీడియంగా ఉంది కాబట్టి నేను పావు తక్కువ మూడు ఇంచులు మార్క్ చేస్తున్నా. ఎప్పుడైనా కూడాను నడుము సైజుని బట్టి ఇక్కడ మెయిన్ డాట్ని మార్క్ చేయకూడదండి. ఇంకా పెద్ద సైజు కదా అనేసి మూడు ఇంచులు మార్క్ చేయకూడదు. కానీ పెద్ద సైజు అయినా కొంతమందికి చెస్ట్ ఉంటుంది, కొంతమందికి చెస్ట్ ఉండదు అనమాట. ఆ చెస్ట్ ఉందా లేదా అన్న దాన్ని బట్టే మనం ఇక్కడ మెయిన్ డాట్ని మార్క్ చేయాలి. ఈ కస్టమర్కి నడుము కొలతకే కొంతమంది చెస్ట్ తక్కువ ఉంటుంది, అప్పుడు రెండున్నర ఇంచులు మార్క్ చేస్తాను నేను. ఓకే, ఇంకా ఎక్కువ ఉంటుంది, అప్పుడు మూడు ఇంచులు మూడు పావు ఇంచు కూడా మార్క్ చేయాలన్నమాట. ఇంతేనండి. ఫ్రంట్ పార్ట్ దగ్గరకు వచ్చేసి ఇంతే, చాలా సింపుల్ అనమాట. ఈ రెండు తెలుసుకుంటే చాలు అనమాట. ఓకేనా? ఈ ఫ్రంట్ పార్ట్ ఎంత మార్క్ చేస్తున్నాము ఈ కస్టమర్కి తగినట్టు. ఓకేనా? ఇది ఆ హైట్ని బట్టి నడుమును బట్టి ఈ ఫ్రంట్ పొడవు మార్క్ చేయకూడదు, నడుమును బట్టి ఈ మెయిన్ డాట్ని మార్క్ చేయకూడదు. ఓకేనండి. ఫ్రంట్ పొడవు కరెక్ట్గా మార్క్ చేసేసుకోవాలి. ఆ చెస్ట్కి తగినట్టుగా ఈ మెయిన్ డాట్ని కరెక్ట్గా మార్క్ చేసుకుంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. అంటే ఈ మెయిన్ డాట్ రూపంలోనే ఆ చెస్ట్కి తగినట్టు లూజు ఈ మెయిన్ డాట్ మెయిన్ డాట్ రూపంలో ఇచ్చేస్తామండి.
ఓకేనా? అర్థమైంది కదండి. ఈ మెయిన్ డాట్ కరెక్ట్గా మార్క్ చేయాలి. చాలా మందికి వచ్చేసి ఇక్కడ కుట్టిప్పుకొని ఉంటారు ఈ విధంగా. ఓకే, అంటే ఈ విధంగా కుట్టు వేయడం వల్ల ఓకే చెస్ట్ కావాల్సిన లూజ్ ఇచ్చినట్టు అనుకుంటారు. కాదండి, కటింగ్లో ప్రాబ్లం అనమాట. అంటే ఈ కస్టమర్కి తగినట్టు చెస్ట్ తగినంత లూజ్ అనేది మీరు మెయిన్ డాట్లో ఇవ్వలేదు కాబట్టి ఈ కస్టమర్ వచ్చేసి ఇక్కడ సైడ్ అండ్ సైడ్ కుట్టిప్పుకున్నారు అనమాట. ఈ విధంగా ఇక్కడ బాగుంటుంది, నడుము దగ్గర బాగుంటుంది. ఇక్కడ ఈ సైడ్కి వచ్చేసరికి ఈ విధంగా కరువు తిరిగినట్టు ఉంటుంది అనమాట. అంటే కరువు తిరిగి చెస్ట్ వల్ల చెస్ట్ చెస్ట్ వల్ల అనుకుంటారు. చెస్ట్ వల్ల చెస్ట్ కావాల్సిన లూజ్ మెయిన్ డాట్ రూపంలో ఇస్తే ఇక్కడ మీకు కరువు తిరగదండి. కుట్టు అనేది సైడ్ స్ట్రైట్ గానే ఉంటుంది ఎవరికైనా కూడా. ఇంకేం చేస్తారండి, ఇక్కడ ఉసులు పట్టి కాజా పట్టి వేస్తున్నాం కదా, ఇక్కడ లాక్ చేసి ఉంటారు. ఇంకేం చేస్తారు, వాళ్ళకి కావాల్సిన లూజ్ కోసం బ్లౌజ్ కోసం సైడే కుట్టిప్పుతారు. ఓకేనా? ఇట్లాంటి మిస్టేక్స్ అన్ని కూడాను మీ దగ్గరకు వచ్చే ఆది బ్లౌజ్లు మీరు గమనించినట్లయితే వాళ్ళకి వచ్చేసి మెయిన్ డాట్ కొంచెం ఎక్కువ మార్క్ చేయండి. ఓకేనండి. ఇంకెవరికైనా కూడాను ఈ ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో అక్కడి నుంచి ఫ్రంట్ ఒకటిన్నర ఇంచుకి మార్క్ చేయండి, ఏ డౌటు లేకుండా. ఓకేనా? అదే ఫ్రంట్ పార్ట్ పొడవు దగ్గర నుంచి ఇక్కడ సైడ్ వచ్చేసి ఒక వన్ ఇంచ్ మార్క్ చేయండి. ఎవరికైనా ఇంతేనండి మెథడ్. ఓకేనా? పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఓకేనా? ఇంక ఇక్కడ చూడండి, ఈ మెయిన్ డాట్కి ఈ సైడ్ కుట్టుబడే దగ్గర ఇప్పుడే రన్నర్తో మార్క్ చేసేసుకుంటే కుట్టుకునేటప్పుడు మనకి ఈజీ ఉంటుంది. ఒక్కొక్కసారి అండి కొన్ని బ్లౌజులకి ఇక్కడే కుట్టుపడుతుంది అన్నారు కదా, ఇక్కడైతే ఇంకే మార్పు ఉండకూడదు. ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఒక గీత ఇటైనా జరుగుద్ది కొన్ని బ్లౌజులకి, ఒక గీత అటైనా జరుగుద్ది. ఎందుకు అట్లా జరుగుద్ది అని డౌట్ రావచ్చు. మీరు డాట్ కుట్టే విధానంలో ఎక్కడైనా ఒక గీత అటు ఇటు మార్క్ చేసుకుని పట్టేయచ్చు, పట్టుండొచ్చు అనమాట. ఈ మెయిన్ డాట్ని కుట్టే విధానంలో ఇట్లా జరుగుంటుంది. ఈ ఉక్సులు పట్టి గాజా పట్టిని కూడా ఒక పావించి గ్యాప్తోనే కుట్టాలి. అందులో కూడా ఏమన్నా కొంచెం అటు ఇటు మీరు కుట్టినా కూడాను ఇక్కడ ఒక గీత అటు ఇటు జరగద్దు అనమాట. ఓకేనా? అంటే అన్ని మీరు ఎక్కడే కుట్టుపడుతుందన్నా కూడాను మాకు ఇట్లాంటి మిస్టేక్స్ వస్తున్నాయి అని మీకు డౌట్ రావచ్చు కదా, అందుకు నేను ముందే క్లారిఫై చేస్తున్నాను. మీరు ఈ రెండింటిల్లో ఏదో ఒక మిస్టేక్ చేస్తుంటారు. ఓకే, ప్రాబ్లం ఏమి లేదు. మీరు ఒక గీత ఎక్కువ మార్క్ చేసుకొని ఇక్కడ ఉసులు పట్టి కుట్టేసినా ఇప్పుడు తర్వాత వచ్చేసి ఒక గీత ఇటు జరిగినా మళ్ళీ ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఇక్కడికి మార్కింగ్ పెట్టేసుకోండి సైడ్స్ జాయిన్ చేసేటప్పుడు. ఓకేనండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవడం వల్ల ఏం ప్రాబ్లం ఉండదు. ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. ఓకేనండి, నేను అన్ని అనుభవంతో చెప్తున్నాను. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేయడమే. ఓకేనా? ఈ ఫ్రంట్ పార్ట్ కూడా తీసి పక్కన పెట్టేస్తానండి. ఇప్పుడు వచ్చేసి షేప్ పట్టి అనమాట. షేప్ పట్టిని కట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ నుంచి ఒక కొలత తీద్దామండి. ఇంకా బ్యాక్ పార్ట్ని కట్ చేయంగా ఈ సైడ్ మిగిలింది కదా ఈ క్లాత్, ఇందులోనే మనం వచ్చేసి షేప్ పట్టిని కట్ చేస్తాం. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందండి మెయిన్ డాట్ వరకు మూడున్నర. ఈ డాట్ కుట్టేస్తాం కదా, ఇంక ఇక్కడ నుంచి చివరి వరకు ఎంత ఉందో చూడండి, దగ్గర దగ్గర పదింపావు ఇంచు అనమాట. ఈ పదింపావుకి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయండి. అప్పుడు ఎంత అవుతుంది, పావు తక్కువ పదకొండు ఇంచులు. నేను పదకొండు ఇంచులే పెట్టేస్తున్నా, ప్రాబ్లం ఏమీ ఉండదు.
మార్క్ చేసుకున్నట్టుగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడమే. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి నాలుగున్నర ఇంచులకు మార్క్ చేస్తున్నాను. సేమ్ ఈ చివరిన కూడాను బ్యాక్ వైపున కూడాను సైడ్ ఒక నాలుగున్నర ఇంచులు, ఈ మిడిల్ వచ్చేసి ఒక మూడున్నర ఇంచులు అనమాట. ఇంక ఇక్కడ నుంచి వచ్చేసి ఒక మూడున్నర ఇంచులు అండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఈ మూడు మార్కింగ్ కలుపుతూ షేప్ పట్టీకి షేప్ ఇచ్చేయడమేనండి. చూడండి ఎంత సింపుల్గా, ఎవరికైనా కూడాను ఇదే పద్ధతిలో మీరు షేప్ పట్టీని కట్ చేసుకొని చూడండి, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇది ఏ విధంగా సరిపోతుంది ప్రతి ఒక్కరికి కూడా ఇదే మెథడ్లో అని మీకు డౌట్ ఉంటే ఒక స్టిచ్చింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి. కానీ చాలామంది కూడాను షేప్ పట్టి కట్ చేసుకునేటప్పుడు ఇబ్బంది పడిపోతుంటారు కొత్త వాళ్ళు, అందుకోసమే ఈ సింపుల్ మెథడ్ కనిపెట్టానండి నేను. చూడండి ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేయడమే. ఇక్కడ ఇది వచ్చేసి ఫ్రంట్ అని గుర్తు కోసం ఈ విధంగా ఘాటు పెట్టేసానండి. చూడండి అయిపోయింది. చూడండి ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. ఈ రెండింటిని సైడ్స్ జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ బ్యాక్ పార్ట్లో ఎక్కడైతే రన్అప్తో మార్క్ చేసామో అక్కడే కుట్టుపడుతుంది. సేమ్ ఫ్రంట్ పార్ట్లో కూడా ఎక్కడైతే రన్అప్తో మార్క్ చేసామో అక్కడే కుట్టుపడుతుందండి. ఓకేనా? చూడండి ఇది వచ్చేసి బ్యాక్ ఫ్రంట్, ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ షేప్ పట్టి అనమాట. ఓకేనండి. ఇంక ఇది మొత్తం కూడాను ఈ బ్లౌజ్ మీద ప్లేస్ చేసేసుకుని ఏ విధంగా కట్ చేస్తాను అనేది కూడా చూపిస్తాను. ఓకేనండి. అంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను క్లియర్ చేయగలిగితే ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. ఓకేనండి. Thank you అండి. Thank you for watching. Bye.